అవుట్ సైడ్ ఇచ్చిన ప్రతి డోర్ కూడా టేకే వచ్చింది ఇందులోని. ఫ్రెండ్స్, ఈ రోజు వీడియోలో మనం నూట యాభై ఐదు గజాల్లో కట్టిన ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు అయితే చూద్దాము. ఎలా కన్స్ట్రక్షన్ చేశారు, ఎక్కడుంది, ప్రైస్ అనేది ఎంత చెప్తున్నారు అండ్ ప్లానింగ్ ఏ మోడల్లో ఇచ్చారు, ఇలా అన్నీ కూడా చెప్తాను. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే గనక రెండు ఉన్నాయి సేల్కి. ఇక్కడ రెండు కూడా ఒకేలా ఉంటాయి, కాకపోతే ఏంటంటే ఎలివేషన్స్లో కొంచెం డిజైన్స్ మార్చారు అంతే. అండ్ ఎలివేషన్లో వీళ్ళు స్టోన్ కూడా యూజ్ చేశారు. సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ చెప్తాను, ప్లానింగ్, ప్రైస్, ఎక్కడుంది, ఏంటి, ఇలా అన్నీ కూడా చెప్తాను. స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. కార్ ఏదైనా ఉంటే కనుక బయట పార్కింగ్ చేసుకోవాలి. చిన్న రేకుల షెడ్ మాదిరిగా వేసుకుంటే కనుక బయట అయితే పార్కింగ్ చేసుకోవచ్చు. బయట ఇచ్చిన రోడ్డు కూడా ఫార్టీ ఫీట్ రోడ్డు, మనకి పెద్ద ట్రాఫిక్గా ఉండే ఏరియా కూడా కాదు. అండ్ లోపల కూడా మనకి పార్కింగ్ స్పేస్ అయితే ఉంటుంది. సో ఇది కూడా పార్కింగ్ ఏరియా మొత్తం అంతాని. పది నాలుగు ఎనిమిది పది సైజులో ఇదంతా పార్కింగ్ స్పేస్ అయితే ఉంటుంది స్టార్టింగ్లోని. అండ్ సీలింగ్ కూడా పీవీసీ సీలింగ్ తీసుకున్నారు ఇక్కడ. And main door teak door ఇచ్చారు. మెట్లు ఇలా రాగానే మనకి ఎగ్జాక్ట్గా సౌత్ సౌత్ వెస్ట్ కార్నర్లో ఉంటాయి. టోటల్గా నూట యాభై ఐదు గజాలు ఫ్రెండ్స్ ఇది. అంటే మనకి త్రీ పాయింట్ టూ సెంట్స్ కింద చెప్పుకోవచ్చు. దీని కొలతలు చూసుకున్నట్లయితే కనుక ఇరవై ఏడున్నర ఇంటూ యాభై ఒకటి ఫ్రెండ్స్ ఇది. వెస్ట్ ఫేసింగ్ ఇల్లు ఇది ఇప్పుడు మనం చూస్తుంది. అండ్ ఫ్రంట్ టైల్స్ కూడా తీసుకున్నారు చూడండి ఈ గోడకి. పదండి లోపలికి వెళ్దాము. ఇల్లు అయితే బాగుంటుంది, మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేశారు వీళ్ళు. సో స్టార్టింగ్ ఇదంతా కూడా హాల్ ఇది ఇప్పుడు మనం చూస్తుంది. ఇరవై ఇంటూ ఎనిమిది పది సైజులు అయితే ఉంటుంది. అండ్ సీలింగ్ కూడా ప్లెయిన్గా తీసుకుండి మనకి ప్రొఫైల్ లైటింగ్ కూడా తీసుకున్నారు ఇందులోని. అండ్ ఒక విండో వచ్చింది ఇక్కడ హాల్లోని. కలర్స్ కూడా మొత్తం ఏషియన్ కంపెనీ పెయింట్స్ అయితే యూజ్ చేశారు. అండ్ ఇంకొకటి ఏంటంటే మనకి టోటల్ కన్స్ట్రక్షన్లో మంగళ టీఎంటీ అండ్ వైజాగ్ అయితే యూజ్ చేశారు. వైజాగ్ అనేది స్లాబ్కి అయితే వాడడం జరిగింది ఐరన్ అనేది. ఇది టీవీ యూనిట్. ఇది టీవీ యూనిట్లో టాప్లో మనం చూసుకున్నట్లయితే కనుక ఒక స్పాట్ లైట్స్ అయితే యూజ్ చేశారు. అండ్ ఈ బ్యాక్గ్రౌండ్ మీకు గోల్డ్ కలర్ కనబడుతుంది చూడండి. ఇవంతా కూడా లోవర్స్ ఇవి, కంప్లీట్ మొత్తం లోవర్స్ ఇవి. ఇదంతా స్టోన్ ఫినిషింగ్ లుక్లో ఉన్న లామినేట్ ఇది. కింద డ్రాస్ అయితే వచ్చేసాయి. సో టీవీ యూనిట్ అయితే బాగుంది ఇక్కడ చేయించింది. అండ్ ఈ టీవీ యూనిట్ దాటి కొంచెం ముందుకు వెళ్ళగానే డైనింగ్ ఏరియాలోకి అయితే వెళ్ళిపోతాము. ఇదంతా డైనింగ్ స్పేస్ ఇది. ఎనిమిది తొమ్మిది ఇంటూ పన్నెండు సైజులో డైనింగ్ ఏరియా ఉంటుంది. ఆ కార్నర్లో పూజా మందిర్ తీసుకున్నారు. అండ్ ఇక్కడ ఇచ్చిన డోర్ ఇది కూడా టేకే చూడండి. నార్త్ సైడ్ ఒక గుమ్మం ఇచ్చారు, అది టేకే ఇచ్చారు. ఈస్ట్ సైడ్ ఇచ్చిన గుమ్మం కూడా టేకే ఇచ్చారు చూడండి. ఇక్కడ అవుట్ సైడ్ ఇచ్చిన ప్రతి డోర్ కూడా టేకే వచ్చింది ఇందులోని. So back side T V unit back side place అనేది వేస్ట్ చేయకుండా అది కూడా స్టోరేజ్కి యూస్ అయ్యే విధంగా ప్లాన్ చేశారు వీళ్ళు. టీవీ యూనిట్ అనేది ఆ పక్కన టీవీ యూనిట్, ఈ పక్కన స్టోరేజ్ యూనిట్గా తీసుకున్నారు. అండ్ రెండు ఎనిమిది ప్లేస్ అనేది ఈ పక్కన అయితే వదిలేశారు. ఇది నార్త్ సైడ్ వదిలిన ప్లేస్ అనేది.
సో అక్కడ కిచెన్ అయితే వస్తుంది. కిచెన్ కూడా మీకు చూపిస్తాను. కిచెన్ చూసే ముందు బెడ్రూమ్స్ అయితే చూద్దాం ఇప్పుడు. సో లొకేషన్ ఎక్కడ ఏంటి అని చెప్పి దీని గురించి మనం మాట్లాడుకున్నట్లయితే కనుక ఇప్పుడు మనం చూస్తున్న ఈ హౌస్ వచ్చేసరికి కాకినాడ రామేశ్వరంలో అయితే ఉంటుంది. ఇది ఒక కుడా లేఅవుట్లో అయితే ఉంటుంది. కుడా అండ్ రేరా బయట ఫార్టీ ఫీట్ రోడ్స్ అయితే వస్తున్నాయి దీనికి. అండ్ లోన్ కూడా పెట్టుకోవచ్చు దీనికి. అండ్ ఇప్పుడు మనం చూస్తున్న హౌస్ అనేది ఎలా ఉందో పక్కన ఇల్లు కూడా సేమ్ అదే విధంగా సేమ్ ప్లానింగ్తో అయితే ఉంటుంది. కాకపోతే ఎలివేషన్ కొంచెం మార్చారు అంతే. సో రూమ్ వచ్చేసరికి పది అడుగులు వెడల్పు ఉంటుంది, పన్నెండు అడుగులు పొడవుతో రావడం జరిగింది. ఇది పది ఇంటూ పన్నెండు సైజ్ రూమ్ ఇది ఇక్కడ ఇచ్చింది. అండ్ ఈ వార్డ్రోబ్ కూడా స్లైడింగ్ తీసుకున్నారు. జస్ట్ ఇలా మనం డోర్ స్లైడ్ చేయగానే లోపల సిమెంట్ షెల్ఫ్స్ అయితే కనపడుతున్నాయి చూడండి. సిమెంట్ బల్లలు అయితే తీసుకున్నారు. సో వుడ్ వర్క్ అనేది ఎవరైనా చేయించుకుందామని చెప్పి చూస్తుంటే కనుక ముందుగా సిమెంట్ షెల్ఫ్స్ అయితే చేయించుకోండి. దీని ద్వారా బడ్జెట్ కూడా మనం తగ్గించుకోవచ్చు. అండ్ ఇలా డోర్ తీయగానే లోపల అటాచ్డ్ బాత్రూమ్ అయితే వస్తుంది. ఇది మూడు పది ఇంటూ ఆరు సైజ్ బాత్రూమ్ ఇది. అండ్ టైల్స్ కూడా ఆల్మోస్ట్ ఒక ఏడు అడుగులు హైట్ వరకు తీసుకున్నారు. ఇంకా మనకి కమోడ్స్ ట్యాప్స్ అయితే పెట్టలేదు ఇందులోని, అవి కూడా మంచి కంపెనీవే పెడతారు మీకు. అండ్ తిరిగి డైనింగ్ ఏరియాలోకి అయితే వచ్చేసాం మనం. అండ్ ఈ పక్కనే కిచెన్, ఎగ్జాక్ట్గా సౌత్ ఈస్ట్ కార్నర్లో కిచెన్ తీసుకున్నారు. ఏడు అడుగులు వెడల్పు ఉంటుంది ఇది, పన్నెండు అడుగులు పొడవుతో రావడం జరిగింది కిచెన్ అనేది. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక కంప్లీట్ గ్లాసీ ఫినిషింగ్ లామినేట్ అయితే వాడారు ఈ టోటల్గా ఇదంతా కూడాని. అండ్ టాప్లో సీలింగ్ చేంజ్ చేశారు ఫ్రెండ్స్, ఇందాక చెప్పలేదు మీకు. ఫాల్ సీలింగ్ అనేది కిచెన్లో కూడా చేంజ్ చేశారు, కాకపోతే ప్లెయిన్గా తీసుకున్నారు అంతే. అండ్ బ్యాక్ సైడ్ అంతా కూడా స్టోరేజే. అండ్ ఫ్రిడ్జ్ అనేది ఇక్కడ పెట్టుకోవడం కోసం కొంచెం ప్లేస్ ముందుగానే వదిలేశారు. సో కిచెన్ అయితే బాగుంది. మనకి చూడడానికి మీకు వెడల్పు అనేది తక్కువగా కనపడచ్చు, కానీ ఏడు అడుగులు వెడల్పు అయితే ఉంది. ఇప్పుడు మనం చూస్తున్న కిచెన్ అనేది తీసుకున్న కబోర్డ్సే కొంచెం లోతుగా తీసుకున్నారు. సో చూసారు కదా మొత్తం అంతా కూడా. పదండి ఒకసారి బయటకైతే వెళ్దాం మనం. అండ్ మీకు ఇక్కడ నుంచి కాకినాడ రైల్వే స్టేషన్కి బస్ స్టాండ్కి వెళ్ళాలి అనుకున్నట్లయితే కనుక ఒక ఐదున్నర కిలోమీటర్లు అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి ఒక పావు గంట టైం అయితే పడుతుంది. అది కాదు ఇంద్రపాలెం బ్రిడ్జి ఉంటుంది చూసారు కదా, అదైతే కనుక ఒక నాలుగు కిలోమీటర్లు కొంచెం అటు ఇటుగా అయితే ఉంటుంది, నాలుగున్నర అట్లా అయితే ఉంటుంది. సో మార్కెట్లకి వీటన్నిటికి కూడా పెద్ద ప్రాబ్లం అయితే ఉండదు. ఒక పది నిమిషాలు ఏ సామాన్ కూడా మనం తెచ్చుకోవచ్చు ఈజీగానే. అండ్ ఇది ఈస్ట్ సైడ్ మీరు ఇక్కడ చూస్తుంది. ఇది ఇంచుమించు ఒక ఏడు అడుగుల వరకు ప్లేస్ అయితే వదిలేశారు ఈ పక్కన. అవుట్ సైడ్ ఒక కామన్ టాయిలెట్ తీసుకున్నారు, ఎవరైనా బయట నుంచి వచ్చినప్పుడు వాడుకోవడానికి వీలుగాని. అండ్ ఇక్కడ ప్లేస్ ఉంది, ఇది ఒక రెండు అడుగులు అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది సౌత్ సైడ్ అంటే దక్షిణం పక్కన. సో మినిమం మనకి ప్లేస్ అనేది ఈ విధంగా అయితే బాగుంటుంది, బాగానే ఇచ్చారు వీళ్ళు రెండు అడుగుల ప్లేస్ అనేది.
And out side common toilet, ఇది నార్మలే, ఆరు ఇంటూ నాలుగు సైజులో ఒక కామన్ టాయిలెట్ తీసుకున్నారు. చూపిస్తాను మీకు, ఇది కూడా ఒకసారి చూసుకోండి. ప్లానింగ్ కూడా ఇస్తాను ఫ్రెండ్స్ ఈ వీడియోలోని, మీకు ఒక ఐడియా ఉంటుంది కాబట్టి ప్లానింగ్ కూడా చూసుకోండి ఎలా వచ్చింది ఏంటి అని చెప్పేసి. కంప్లీట్ వాల్ మొత్తం టైల్స్ తీసుకున్నారు, షవర్స్ మొత్తం అన్ని కూడా ఎట్టేశారు దీంట్లోని. అండ్ మోటార్ ఇక్కడే వస్తుంది. అండ్ ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ బాగుంటుంది ఫ్రెండ్స్, అండ్ పీస్ఫుల్గా కూడా ఉంటుంది, చుట్టూరు పొలాలతోటి చాలా బాగుంటుంది ఏరియా అంతా కూడా రామేశ్వరం ఉంది. అండ్ ఇది లేఅవుట్, లోన్ కూడా మీకు ఈజీగా అయితే వస్తుంది, కూడా లేఅవుట్ ఇది. సో మాస్టర్ బెడ్రూమ్ చూపిస్తాను, అంతకన్నా ముందు అసలు ప్రైస్ ఎంత చెప్తున్నారు ఏంటి అని చెప్తాను చూసుకోండి. ఇది వచ్చేసరికి త్రీ పాయింట్ టూ సెంట్స్లో కన్స్ట్రక్షన్ చేసిన ఇల్లు ఇవి, వెస్ట్ ఫేసింగ్ ఇల్లు. సో దీని ప్రైస్ అనేది అరవై ఎనిమిది లక్షలు చెప్తున్నారు, సిక్స్టీ ఎయిట్ ల్యాక్స్ చెప్తున్నారు. ఇది తగ్గిస్తారు, మాట్లాడవచ్చు కూడా. ఇది ఒకటే కాదు, పక్కన ఇల్లు కూడా సేమ్ ఇదే రేట్ చెప్తున్నారు. సేమ్ ఈ హౌస్ ఎట్లా ఉందో అలాగే ఉంటుంది అది కూడా, కొలతలు మొత్తం అంతా కూడా. ఎవరైనా తీసుకుందాము అనుకున్నట్లయితే కనుక డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ డీటెయిల్స్ పెడుతున్నాను, ఒకసారి మీరు చెక్ చేసి ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అండ్ అంతేకాదు, ఇప్పుడు వీడియో చూస్తున్న వాళ్ళలో కూడా ఎవరైనా వాళ్ళ ప్రాపర్టీ సేల్ చేద్దాము అన్న కూడా కాంటాక్ట్ అవ్వండి అదే నెంబర్కి. అండ్ ఇది వార్డ్రాప్. ఈ వార్డ్రాప్ బ్యాక్ సైడ్ ఈ డోర్ తీయగానే మనకి డ్రెస్సింగ్ టేబుల్ అయితే వస్తుంది. ఇదిగోండి చూపిస్తున్నాను చూడండి. సో ఇదిగోండి డ్రెస్సింగ్ టేబుల్ ఈ విధంగా అయితే ఉంటుంది. అండ్ ఈ కార్నర్లో దీనికి సంబంధించిన అటాచ్డ్ బాత్రూము. ఈ రూమ్ చాలా పెద్దది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చూస్తున్న రూమ్ వచ్చేసరికి ఇంచుమించు పదమూడు ఇంటూ పన్నెండు సైజ్ బెడ్రూమ్ అది మనం చూసిన ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది. బాత్రూమ్స్ అయితే కనుక మూడు పది ఇంటూ ఆరు సైజులు అయితే ఉంటాయి ఈ బాత్రూమ్స్ అనేవి. బెడ్రూమ్స్ అయితే మాత్రం చాలా పెద్దగా అయితే ఇచ్చారు వీళ్ళు. నేను ప్లానింగ్ ఇస్తాను మీకు, ప్లానింగ్లో చూసుకుందరు కానీ ఎట్లా వచ్చింది ఏంటి అని ఒక ఐడియా అయితే ఉంటుంది మీకు. సో రైట్, బయటకైతే వచ్చేసాం మనం, పదండి పైకి కూడా వెళ్దాము. అండ్ మీకు వీడియో అనేది ఎక్కడైనా ఇన్ఫర్మేటివ్గా ఉన్నట్లయితే కనుక తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఫస్ట్ టైం చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో రైలింగ్ చూసారా, ఈ టాప్లో ఎస్ఎస్ అయితే ఇచ్చారు వీళ్ళు. జస్ట్ అలా ప్లెయిన్గా గోడ అంటే సిమెంట్ టైప్లో కాకుండా ఎస్ఎస్ కూడా తీసుకున్నారు. స్టెప్స్ మొత్తం ఫ్లోర్ పెయింట్ అయితే యూజ్ చేశారు. అండ్ ఇలా మెట్లు ఎక్కుతుంటే ఇక్కడ ఇంకొకటి అబ్జర్వ్ చేయండి, టాప్లో స్లాబ్ కూడా వేయించేశారు వీళ్ళు. ఇదిగోండి, వర్షం రాకుండా ఉంటుంది, ఎండ రాకుండా అయితే ఉంటుంది. అండ్ ఫ్రంట్ ఎలివేషన్ కూడా బాగా వచ్చింది దీనివల్లే. అండ్ టాప్లో కాలమ్స్ ఇది nine by twelve size columns అయితే యూజ్ చేశారు. ఒక పన్నెండు కాలమ్స్ అయితే రావడం జరిగింది. అండ్ ఆ చివరన కూర్చోవడం కోసం చిన్న బల్లల మాదిరిగా టైప్లో కూడా చేయించారు చూడండి, చిన్న అరుగు మాదిరిగానే. ప్లంబింగ్ అంతా కూడా ఆశీర్వాదే. ఫ్రంట్ రోడ్ ఇదిగోండి.
అండ్ ప్లానింగ్ కూడా చూపిస్తాను, ఒకసారి చూసుకోండి ఫ్రెండ్స్. ఇదే ప్లానింగ్, ఇది ఒకసారి చూసుకోండి, చూపిస్తున్నాను. ఇరవై ఏడున్నర ఇంటూ యాభై ఒకటి వెస్ట్ ఫేసింగ్ ప్లానింగ్ ఇది. సో స్టార్టింగ్ చూసుకున్నట్లయితే పార్కింగ్ ఏరియా ఇచ్చారు. కార్ అనేది బయట పార్కింగ్ చేసుకోవాలి, బైక్ పార్కింగే కంఫర్టబుల్గా అయితే ఉంటుంది ఇందులోని. అండ్ లోపలికి వెళ్ళగానే లివింగ్ ఏరియా అయితే ఉంటుంది. అండ్ అట్లాగే దీనికి మాస్టర్ బెడ్రూమ్ కూడా ఇచ్చారు పన్నెండు ఇంటూ పదమూడు సైజులోని. అండ్ దీనికి ఒక అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంటుంది. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా సేమ్ ఇంచుమించు అదే సైజులో అటాచ్డ్ బాత్రూమ్ అయితే తీసుకున్నారు. సో పూజ మందిర్ అయితే ఇచ్చారు ఇందులో. రూమ్ అయితే రాలేదు కానీ మందిర్ అయితే వచ్చింది. అండ్ ప్లస్ పాయింట్ ఏంటంటే డైనింగ్ ఏరియా అనేది చాలా స్పేషియస్గా అయితే ఇచ్చారు. ఒకవేళ పూజ రూమ్ కావాలి అన్నా కూడా మనం వుడ్ వర్క్తో చేయించుకునే అవకాశం అయితే ఉంది ఇందులోని, అది కూడా చెప్తున్నాను చూసుకోండి. అండ్ బయట వాష్ ఏరియా, కామన్ టాయిలెట్ అయితే ఇచ్చారు. టోటల్ మొత్తం అంతా కూడా వాస్తు ప్రకారం అయితే ఉంటుంది ఇల్లు మొత్తం అంతా. ఎనిమిది గుమ్మాలు ఉంటాయి, ఆరు కిటికీలు అయితే రావడం జరిగింది ఇందులోని. ఎవరికైనా ఈ ప్లాన్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ మీకు స్థలం ఉండి అందులో ప్లాన్స్ కావాలి అన్నా కూడా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకేమైనా డౌట్ ఉంటే కనుక మాకు కాల్ చేయండి, మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాము.